కానీ మీరు అంటున్నారు ఎనిమిది సీట్లు కాదు పన్నెండు సీట్లు కూడా సాధించే వాళ్ళం కొంత కష్టపడి ఉంటే అని. కానీ ఇక్కడ కాంగ్రెస్ చెప్తున్నటువంటి వాదన ఏంటంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి క్యారీ ఫార్వర్డ్ అయింది పార్లమెంట్ ఎన్నికల్లో అని చెప్పి.
ఓటు బ్యాంక్ అనేది ఎవరి జాగిరి కాదండి. ఒకరి జాగిరి కనుక అయితే ఒకటే పార్టీ అధికారం ఉండాలి, మళ్ళీ ఇన్ని పార్టీలు ఎందుకు, ఇంత కథ ఎందుకు చెప్పండి. తమిళనాడు ఉంది, ఏఐఏడీఎంకే ఉండే పదేళ్ళు, తర్వాత మళ్ళీ సేమ్ డిఎంకే వచ్చింది. మొన్న దాకా అన్నీ నేనే చేస్తున్నా అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఆంధ్రప్రదేశ్లో, ఏమైపోయింది చెప్పండి మీరు, చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఓట్ల అంటే ఎవరి జాగీరు కాదు, అవి ప్రజల ఆస్తి, ప్రజల హక్కు. ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తారు తప్ప ఎవరి జాగిరి కాదు. కాబట్టి పర్మనెంట్గా ఈ ఓటు బ్యాంక్ అంతా టీఆర్ఎస్కు అప్పుడు నచ్చి అప్పుడు వేసిండ్రు, అయిపోయింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చి వైపు వచ్చింది. మేము ఇంకా మంచిగా పని చేస్తే ఇంకా మాకు పెరిగేటువంటి ఆస్కారం ఉంది తప్ప తప్పు తప్పుడు భావంతో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ చెప్తే మాకు ఓటు షిఫ్ట్ అయింది, బీఆర్ఎస్ పార్టీ ఓటు వచ్చింది కాబట్టి మేము గెలిచినటువంటి శుద్ధ తప్పు. భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆదరించిండ్రు, గెలిపించిండ్రు.